పందాలు ఆడేవాళ్ళు ఈ సంక్రాంతి సంక్రాంతి కోసమే వెయిట్ చేస్తూ ఉంటారు. అంటే మన ఏపీలో వచ్చేపటికి ఒక్కొక్క ఆహ్, డిస్ట్రిక్ట్‌లో ఒక్కొక్కలా ఉంటది. వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్‌లో వచ్చేపటికి ఆహ్, పేకాట, గుండాట, కోడిపందాలు అనేయి ఒక ట్రెడిషను. ఆహ్, మన సంప్రదాయం అన్నట్టు పాటిస్తా ఉంటారు. ఆహ్, రై అసలు మామూలుగా అయితే అది సంక్రాంతి అనేది రైతుల పండగ. కానీ చాలామంది దీన్ని జూదానికైతే సపోర్ట్ చేయటం ఉంటది. అది తర్వాత నెక్స్ట్ తూర్పు. తూర్పు గోదావరి జిల్లా అయితే గనక ఆహ్, హ్మ్, అంటే ప్రభలు ప్రభలు ఊరేగించడం మీరు టీవీలో చూసే ఉంటారు. ప్రభలు ఊరేగించడం తర్వాత నైటు ఆ! డాన్సులు మీకు తెలుసు కదా! డాన్సులంటే. ఆ! అంటే అమలాపురం ఆ డాన్సులు మంచి ఫేమస్ అనమాట. అంటే ఒక్కొక్క చోట ఒక్కొక్క కల్చర్ బట్టి సంక్రాంతి పండగనేది సెలబ్రేషన్ అనేది చేసుకుంటూ ఉంటారనమాట. మీలో సంక్రాంతి పండగ ఎవరు ఎదురు చూస్తున్నారు? మన కామెంట్ బాక్స్‌లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానెల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.